జాతి తొలంగుగాత గుణశక్తి రసాతల సీమ కుందనుంగాత కులంబు బూదియగుగాత నగంబున నుండి శీలమం పాతము చెందుగాత బహుభంగుల విత్తమి మాకు మేలు విఖ్యాత గుణంబులేల తృణకల్పములొక్క ధనంబులేవడిన్.
జాతి భ్రష్టం కాని, గుణాలు అడుగంటని, మంచి నడవడి ఉన్నత స్థానం నుండి భ్రష్టం కాని, కులం తగులబడి బూడిద కానీ మాకేమీ లోపం లేదు. మాకు కావలసింది, మేలు కలిగించేది ధనం. అది ఒక్కటి ఉంటే చాలు. అది లేని పక్షంలో పైన చెప్పిన గుణాలన్నీ గడ్డిపోచతో సమానం. ధనతత్పరుల స్వభావం గురించి ఈ పద్యంలో కవి చక్కగా వివరించాడు.